ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేడు సామాన్య రెండవ ఆదివారాన్ని కొనియాడుతున్నాం. నేటి మొదటి పఠనము యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము మొదటి వచనము నుండి ఐదో వచనం వరకు. రెండవ పఠనము పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనము నుండి పద్నాలుగవ వచనం వరకు. సువిశేషము యోహాను సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనం నుండి పన్నెండవ వచనం వరకు. క్రిస్మస్ పండుగ తరువాత క్రీస్తు సాక్షాత్కార పండుగను కొనియాడుతున్నాం. ఆ తదుపరి క్రీస్తు బప్తిస్మ పండుగను జరుపుకుంటున్నాం. ఈ పండుగలలో దేవుని మహిమ యేసుక్రీస్తు ద్వారా ప్రత్యక్షం అవటం గురించి ధ్యానం చేసుకుంటున్నాం. ఈరోజు సామాన్య రెండవ ఆదివారాన్ని కొనియాడుతున్నాం. ఈ ఆదివారం రోజున పరిశుద్ధ గ్రంథ పఠనాలు ఈ విషయం గురించే మనకు తెలియజేస్తున్నాయి. యేసుక్రీస్తు మహిమను మనకు ప్రత్యేకతముగా చాటుతున్నాయి. ప్రియా మిత్రులారా, ఈనాటి మొదటి పఠనములో యెషయా ప్రవక్త యెరూషలేం పట్టణం గురించి తెలియజేస్తున్నాడు. దేవుని యొక్క కాంతి యెరూషలేం పట్టణంపై ప్రకాశింపబడుతుందని, తద్వారా యెరూషలేం పట్టణము రక్షింపబడుతుందని తెలియజేస్తున్నాడు. ఇజ్రాయెల్ ప్రజలు బాబిలోను ప్రవాసము నుండి తమ స్వదేశానికి తిరిగి వచ్చిన సందర్భం అది. బాబిలోను ప్రవాసము నుండి విముక్తి పొంది ఇజ్రాయేలు ప్రజలు ఒక విధముగా యావే ప్రభువు రక్షణను చవిచూచారు. అయితే దేశమంతా ధ్వంసమై ఉంది. యెరూషలేం పట్టణమంతా చిన్నాభిన్నమై ఉంది. దేవాలయము శిథిలమై ఉన్నది. పొలాలన్నీ బీడులైనాయి. పాడి పంట లేవు. తినటానికి తిండి సమృద్ధిగా లేదు. ఆ ప్రజల మధ్య దారిద్ర్యం తాండవిస్తుంది. ఆ ప్రవచనాలు ఇంకా నెరవేరలేదు. ప్రజలు నిస్పృహలతో మగ్గిపోతున్నారు. అట్టి తరుణములో యెషయా ప్రవక్త ఈ దినం పరిశుద్ధ గ్రంథ పఠనము ద్వారా యావే ప్రభువు రక్షణ మహిమ యెరూషలేం పట్టణం పైన, అనగా ఇజ్రాయేలీ ప్రజలపైన బహుగా ప్రకాశించబోతుందని అనేక విధాలా వర్ణించి ప్రజలకు ఓదార్పును కలుగజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి మొదటి పఠనములో యెషయా ప్రవక్త సీయోను అభ్యుదయము గురించి తెలియజేస్తున్నాడు. యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము మొదటి వచనం నుండి ఐదో వచనం వరకు. నేను సీయోను పక్షమున మాట్లాడకుండా ఉండజాలను, నేను యెరూషలేము పక్షమున సంభాషించి తీరెదను. ఆ నగరం యొక్క నీతి వేకువ వెలుగువలే ప్రకాశించును. ఆ పట్టణపు రక్షణము చీకటిలో దీపం వలె మెరియును. యెరూషలేము, జాతులు నీ నీతిని గాంచును, రాజులెల్లరూ నీ వైభవమును చూతురు. నీవు ప్రభువు స్వయముగా దయచేసిన క్రొత్త పేరున పిలువబడుదువు. నీవు ప్రభు చేతిలో తేజోవంతమైన కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజ మకుటముగాను ఒప్పుదువు. వరుడు తన వధువును చూసి ఆనందించినట్లే నీ దేవుడును నిన్ను చూసి సంతోషించును. ఈ విధముగా మొదటి పట్టణంలో యెషయా ప్రవక్త తన యొక్క ప్రవచనాన్ని తెలియచేస్తున్నాడు. ప్రియ మిత్రులారా, యెరూషలేమునకు ఒక క్రొత్త పేరు పెట్టబడుతుంది. ఇంతవరకు విడవబడినది అని పిలువబడ్డ పట్టణము ఇక ముందు ఇష్టురాలు అని యావే పిలుస్తాడు. యావే ప్రభువుకు ఇజ్రాయేల్ ప్రజలకు మధ్య ఉన్న సంబంధాన్ని భార్యాభర్తల మధ్య ఉండే సంబంధముతో ప్రవక్తలు అనేకసార్లు పోల్చి చెప్పారు. ప్రియ సహోదరి సహోదరులారా, దీనిని బట్టి దేవునికి ఆయన ప్రజలకు మధ్య ఉన్న సంబంధం ఎంత సన్నిహితమైనదో అని మనం ఊహించాలి. మొదటి పట్టణంలో యెషయా ప్రవక్త పలికిన ప్రవచనం యేసుక్రీస్తునందు నెరవేరబడ్డాయి అని నేటి సువార్త మనకు తెలియజేస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మొదటి పట్టణంలో యావే ప్రభు యొక్క ప్రేమ మహిమలు ఇజ్రాయేలీ ప్రజలపై ప్రకాశించటం ఒక వివాహం వంటిది అని చెప్పబడ్డది. సువార్త పట్టణంలో యేసుక్రీస్తు ఆ మహిమను ప్రేమను ఒక వివాహ సందర్భంలో ప్రదర్శించటం ప్రారంభించారు. కానాపల్లిలో ఒక పెండ్లి జరిగింది. దానికి యేసు ఆయన శిష్యులు ఆహ్వానింపబడ్డారు. యేసు తల్లి కూడా అక్కడ ఉంది. ఆ విందులో ద్రాక్షరసం తక్కువ పడగా యేసు తల్లి వారికి ద్రాక్షరసం లేదు అని ఆయనతో చెప్పింది. అందుకు యేసు, ఓ స్త్రీ, అది నాకేమి నీకేమి, నా గడియ ఇంకనూ రాలేదు అని జవాబిచ్చారు. ఆ తల్లి సేవకులతో ఆయన చెప్పినట్లు చేయుడు అని చెప్పింది. యూదుల ఆచారం ప్రకారం శుద్ధీకరణకై అక్కడ ఆరు రాతి బాణలున్నాయి. ఆ బాణలను నీటితో నింపుడు అని యేసు వారికి చెప్పారు. వారు అట్లే వానిని అంచుల వరకు నింపారు. వెంటనే ఆ నీరంతా అద్భుతంగా ద్రాక్షరసంగా మారిపోయింది. అది చాలా శ్రేష్టమైన ద్రాక్షరసంగా మారింది. ఈ విధంగా యేసు గలిలయలోని కానాపల్లెలో తన మొదటి అద్భుతాన్ని చేసి తన మహిమను ప్రదర్శించారు. శిష్యులు ఆయన్ని విశ్వసించారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి సువార్తలో ఓ స్త్రీ, అది నాకేమి నీకేమి అని యేసు పలికిన మాటల్ని అగౌరవంగా భావించరాదు. తల్లి చెప్పిన మాటకు యేసు ఆశ్చర్యాన్ని వెలిబుచ్చినట్లు మనం భావించాలి. ప్రియా మిత్రులారా, నా గడియ ఇంకనూ రాలేదు అని అనటంలో తిరస్కార భావం లేదు.
తన కోరికను ఏదో ఒక విధంగా నెరవేరుస్తాడని నమ్మకం ఉండబట్టి ఆ తల్లి సేవకులతో ఆయన చెప్పినట్లు చేయుడు అని చెప్పింది. ప్రియా మిత్రులారా, యేసు గడియ అనగా ఆయన పాటుల మరణ పునరుత్థానముల సమయం. ఆయన సంపూర్ణంగా మహిమపరపబడే ప్రధానమైన గడియ. అది పరలోక పితచే నిర్ణయింపబడిన గడియ. ప్రియా మిత్రులారా, యేసు చేసే ప్రతి కార్యం ఆ గడియతో సంబంధం కలిగి ఉంది. కాబట్టి ఆయన మహిమ పరపబడే ఆ ప్రధాన గడియ ఇంకా రాలేదు అని పలికారు. మొత్తం మీద యేసు మాటల భావాన్ని మనం ఈ విధంగా అర్థం చేసుకోవాలి. నీటిని ద్రాక్షరసంగా మార్చటం ద్వారా మెస్సయ కాలం అనగా రక్షణ కాలం ప్రారంభమైనదని మనము గుర్తించాలి. పూర్వవేదములో రక్షణ కాలాన్ని ప్రవక్తలు ద్రాక్షరసంతో పోల్చి వర్ణించారు. రాబోవు దినములలో కోయువారు దున్నివారు వెంటనే వత్తురు, విత్తనములు చల్లువారి వెంటనే ద్రాక్ష పండ్లు త్రొక్కువారు వత్తురు. పర్వతము నుండి మధురమైన ద్రాక్షరసము స్రవించును, కొండలన్నీ రసదారులగును. ఆమోసు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము. ఆ కాలములో ద్రాక్షరసం ఆనందాన్ని సూచించేది. ఇప్పుడు నీటిని ద్రాక్షరసంగా మార్చటం యేసు శిలువ పైన చేయబోయే మార్పును సూచిస్తుంది. యూదులు ఇప్పుడు తమ్ము నీటితో శుద్ధి చేసుకుంటే యేసు శిలువపై తన రక్తముతో మనలను శుద్ధి చేశారు. యేసు నీటికి బదులు ద్రాక్షరసాన్ని వసగినట్లే యూదుల మతాచారాలను తొలగించి నూతన మతాన్ని స్థాపిస్తారు. నీటిని ద్రాక్షరసంగా మార్చటములో దేవుని మహిమ యేసుక్రీస్తునందు ప్రదర్శితమైంది. ప్రియా మిత్రులారా, అందుకే సువార్త పఠనం యేసు తన మహిమను ప్రదర్శించను అని తెలియచేస్తుంది. పూర్వవేదములో యావే ప్రభు తన మహిమను ప్రదర్శించటం ద్వారా ఆయన తన ప్రజల మధ్య ఉన్నాడని, ఆయన అందరకు ప్రభువని, సర్వశక్తివంతుడని, రక్షకుడని సూచించాడు. ఉదాహరణగా యావే ఆ కొండ శిఖరం మీద దహించు అగ్నివలే ఇజ్రాయేలీయుల కన్నులకు కనబడెను. నిర్గమకాండము ఇరవై రెండవ అధ్యాయము పదిహేడు వచనంలో ఈ విషయాన్ని చదువుకుంటున్నాం. మరి ఒక చోట మోషే ఆరోనులు ప్రత్యక్షపు గుడారంలోనికి పోయి వెలుపలకు వచ్చి ప్రజలను దీవింపగా యావే మహిమ ప్రజలందరికీ కనబడెను. ప్రజలందరూ దాన్ని చూసి సంతోషించి సాగిలపడినారు. ప్రియ సహోదరి సహోదరులారా, లేవీయకాండము తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము ఇరవై నాలుగు వచనంలో ఈ యొక్క వాక్యాలను చదువుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ప్రభు, ఈ రోజున మేము సామాన్య రెండవ ఆదివారాన్ని కొనియాడుతున్నాం. నేటి వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వేలాది వందనాలు. ప్రభువా, నీ కుమారుడు మా యేసుక్రీస్తు ప్రభు కానాపల్లి పెండ్లి విందులో నీటిని రుచికరమైన ద్రాక్షరసంగా మార్చి ఉన్నాడు. మా జీవితంలో మీరుండి మా జీవితాన్ని రుచికరంగా మలచమని, సంతృప్తికరంగా మలచమని ప్రార్థన చేయుచున్నాం. ప్రభు, ఈ రోజున ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్న వారందరినీ కూడా దీవించండి. ఎవరైతే శాంతి లేక, సమాధానం లేక, ఆరోగ్యం లేక బాధపడుతున్నారో అటువంటి వారందరినీ కూడా తాకి నెమ్మదిని దయచేయమని, స్వస్థతను దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.